కోజికోడ్ నగరంలో ఒక సందడిగా ఉన్న సాయంత్రం. మలబార్ గోల్డ్ ముందు ఉన్న బస్టాప్ దగ్గర ప్రజలు ఒక్కొక్కరు తమ లక్ష్యాలతో తిరిగే తాకిడిలో ఉన్నారు. ఆ సమయంలో ఇరవై ఐదు ఏళ్ల షహనా అనే అమ్మాయి తన ఉద్యోగం ముగించి ఇంటికి తిరిగి వెళ్తోంది. షహనా ఒక ప్రైవేట్ బ్యాంక్లో అకౌంటెంట్గా పనిచేస్తుంది. కోజికోడ్లోని మావూర్ రోడ్ దగ్గర ఒక చిన్న అద్దె ఇంటిలో ఆమె తండ్రి హంసా, తల్లి ఫాతిమా, చెల్లెలు రమ్లాతో కలిసి ఆమె కుటుంబం నివసిస్తుంది. చిన్నప్పటినుంచి షహన తన చుట్టూ జరిగే విషయాలపై శ్రద్ధ ఉంచే వ్యక్తి. ఏదైనా సరిగా లేదనిపిస్తే దాని గురించి ఆలోచించకుండా వదిలేది కాదు. ఆ రోజు షహన ఉద్యోగం ముగించి కొంచెం తలనొప్పితో ఎప్పటిలాగే బస్ కోసం ఎదురుచూస్తోంది. కాని బస్ ఆలస్యం కావడంతో ఆమె సమీపంలోని ఒక సిటీ బస్సులో ఎక్కింది. బస్సులో గొప్ప రద్దీ ఉంది. షహన డ్రైవర్ సీటు వెనుక ఉన్న ఒక రాడ్ని పట్టుకుని నిలబడాల్సి వచ్చింది. కిటికీ గుండా కోజికోడ్ యొక్క రద్దీగా ఉన్న వీధులు, దుకాణాలు గడిచిపోతుంటే ఆమె చూస్తూ నిలబడింది. అప్పుడే ఆమె పక్కనే ఒక స్త్రీ ఒక చిన్న శిశువును ఒడిలో పెట్టుకుని ఉన్నది షహన గమనించింది. ఆ స్త్రీ బట్టలు చాలా మురికిగా ఉన్నాయి. ఒక పాత పసుపు షాల్ను తలపై కప్పుకుని చేతిలో ఒక గుడ్డ సంచీ పట్టుకుని ఉంది. కాని ఆ శిశువు దుస్తులు, ఒక తెల్లని ఫ్రాక్ మరియు చిన్న బంగారు కమ్మలు ఒక మంచి కుటుంబం నుంచి వచ్చినట్లు స్పష్టంగా తెలిపాయి. ఆ శిశువు తు స్త్రీ ఒడిలో తల వంచి ఏమాత్రం కదలకుండా పడుకుని ఉంది. మొదట షహన దాన్ని పట్టించుకోలేదు. బహుశా శిశువు నిద్రపోతోందేమో అని ఆమె మనసులో అనుకుంది. కాని బస్ మాంగావ్ చేరుకున్నప్పుడు ఆ శిశువును మళ్లీ గమనించిన షహనకు ఏదో తప్పుగా అనిపించింది. శిశువు ముఖం చాలా శాంతంగా ఉంది. కాని అందులో జీవం యొక్క ఏ లక్షణం కనిపించలేదు. సాధారణంగా బస్సు కుదుపులకు శిశువులు కనీసం కొంచెం కదలాలి కదా. కాని ఈ శిశువుకు ఎలాంటి చలనం లేదు. షహన మనసులో ఒక అనుమానం మొలకెత్తింది. ఈ స్త్రీకి ఈ శిశువుకు మధ్య సంబంధం ఏమిటి? ఇది సరిగా లేదు అని ఆమె ఆలోచించింది. నేరుగా అడగడానికి షహన మొదట కొంచెం సంకోచించింది. ఎవరినైనా ఊరికే అనుమానించటం సరికాదు కదా. కాని మనసులో ఒక భయం కూడా కలిగింది. ఒకవేళ ఇది కిడ్నాప్ అయితే, శిశువుకు ఏదైనా జరిగి ఉంటే? ఈ ఆలోచన మనసునుంచి పోకపోవడంతో షహన ఏదో చెయ్యాలని నిర్ణయించింది. ఆమె నెమ్మదిగా ఆ స్త్రీతో అడిగింది, ఈ శిశువు ఎవరిది? ఆ ప్రశ్న వినగానే ఆ స్త్రీ ఒక్క క్షణం ఉలిక్కిపడింది. ఆమె ముఖంలో ఒక క్షణం ఆందోళన కనిపించింది. కాని వెంటనే ఆమె సమాధానం చెప్పింది, ఇది నా కూతురి బిడ్డ. షహన మళ్లీ అడిగింది, నీ కూతురెక్కడ ఉంది? అప్పుడు ఆ స్త్రీ ఏమాత్రం తడుముకోకుండా చెప్పింది, ఆమె బస్సు వెనుక ఉంది. బస్సులో గొప్ప రద్దీ ఉండటంతో వెనుకకు చూడడానికి షహనకు సాధ్యపడలేదు. కాని ఆ స్త్రీ సమాధానంలో ఏదో తప్పుగా షహనకు అనిపించింది. ఈమె ఏదో దాస్తోంది అని ఆమె మనసులో లెక్కవేసింది. ఇక ఏం చెయ్యాలో తెలియక షహనా ఒక క్షణం ఆలోచనలో పడింది. అప్పుడే ఆమెకు ఒక ఆలోచన వచ్చింది. ఆ స్త్రీ కిటికీ వైపు చూస్తున్న ఒక క్షణం షహనా నెమ్మదిగా శిశువు కాలును ఒకసారి గిచ్చింది. ఆమె ఆశించింది శిశువు ఏడుస్తుందో లేదా కదులుతుందో అని. కాని షాకింగ్గా శిశువు నుంచి ఎలాంటి స్పందనా లేదు. షహన మళ్లీ ఒకసారి కొంచెం గట్టిగా గిచ్చింది. అయినా శిశువు కదలలేదు. ఇప్పుడు షహన అనుమానం గట్టిపడింది. ఈ శిశువుకు మత్తుమందు ఇచ్చి ఉండాలి అని ఆమె మనసులో అనుకుంది. ఒక క్షణం కూడా వృధా చేయకుండా షహన డ్రైవర్ దగ్గరకు వెళ్ళింది. సర్, ఇక్కడ ఒక సమస్య ఉంది. ఈ స్త్రీ ఒడిలో ఉన్న శిశువుకు ఏదో జరిగినట్లుంది. దయచేసి గమనించండి అని ఆమె డ్రైవర్తో చెప్పింది. డ్రైవర్ ఒక క్షణం షాకయ్యాడు. కాని వెంటనే కండక్టర్ను పిలిచాడు. కండక్టర్ వచ్చి ఆ స్త్రీతో శిశువు గురించి అడిగాడు. అప్పుడు ఆ స్త్రీ ఒక్క మాట కూడా చెప్పకుండా ఒక్కసారిగా లేచి బస్సు డోర్ వైపు పరుగెత్తింది. కాని బస్సులోని ఇతర ప్రయాణికులు ఊరకుండలేదు. ఇద్దరు యువకులు వెంటనే లేచి ఆ స్త్రీని పట్టుకున్నారు. నీవు ఎక్కడికి పారిపోతున్నావు? ఈ శిశువును ఎక్కడినుంచి తెచ్చావు? అని వారు గట్టిగా అడిగారు. షహనా వెంటనే తన ఫోన్ తీసి పోలీసులకు కాల్ చేసింది. సర్, కోజికోడ్ మావూర్ రోడ్లో ఒక సిటీ బస్సులో ఒక శిశువును కిడ్నాప్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. దయచేసి త్వరగా రండి అని ఆమె వివరాలు తెలియజేసింది. కొన్ని నిమిషాల్లో పోలీసులు స్థలానికి చేరుకున్నారు. ఆ స్త్రీని కస్టడీలోకి తీసుకున్నారు. శిశువును వెంటనే సమీపంలోని ఆసుపత్రికి తీసుకెళ్లారు. డాక్టర్లు పరీక్షించినప్పుడు శిశువుకు మత్తుమందు ఇచ్చినట్లు నిర్ధారించారు. అదృష్టవశాత్తు శిశువు ప్రాణానికి ఎలాంటి ఆపద జరగలేదు. పోలీసులు విచారణ ప్రారంభించారు. ఆ స్త్రీ తన పేరు రజియా అని చెప్పింది. ఆమె కోజికోడ్లోని కొయిలాండీలో ఒక ఇంటిలో పనిమనిషిగా పనిచేసేది. ఆ ఇంటిలోని మూడేళ్ల శిశువు లైలా కిడ్నాప్ చేయబడింది. రజియా లైలాను రహస్యంగా తీసుకుని ఒక నగరంలోకి తప్పించుకోవాలని ప్లాన్ చేసింది. కాని షహన ధైర్యం మరియు సమయోచిత జోక్యం ఆ ప్లాన్ను విఫలం చేసింది. పోలీసులు లైలా తల్లిదండ్రులకు సమాచారం అందించారు. కోజికోడ్ కొయిలాండీలోని ఒక వ్యాపారి షాఫీ మరియు అతని భార్య షమీనా తమ కూతురు తిరిగి వచ్చినప్పుడు కన్నీళ్లతో షహనను కౌగిలించుకున్నారు. నీ ధైర్యం లేకపోతే మా బిడ్డను మేము కోల్పోయేవాళ్లం అని షాఫీ ఏడుస్తూ చెప్పాడు. షహన ఈ ధీరోదాత్త చర్య కోజికోడ్ నగరంలో పెద్ద వార్తగా మారింది. స్థానిక పత్రికలు, ఛానెళ్లు ఆమె గురించి రాశాయి. మన చుట్టూ ఏమి జరుగుతుందో శ్రద్ధ వహించాలి. ఒక చిన్న చర్య కూడా పెద్ద మార్పును తీసుకొస్తుంది అని షహనా ఒక ఇంటర్వ్యూలో చెప్పింది. ఈ కథను ఇక్కడ ముగిద్దాం. షహనలాగా మన చుట్టూ జరిగే విషయాలపై శ్రద్ధ ఉంచేవారిగా ఉందాం, సరేనా?